నమస్తే, welcome to three T T V news.
Nampally Telugu యూనివర్సిటీలో గురువారం Asia Vedic International Culture and Research Spoorthi Academy ఆధ్వర్యంలో Asia International Culture Research University నుండి honorary doctorate అవార్డును ప్రముఖ సంఘ సేవకుడు కడమంచి చెన్నయ్యకు సమాజంలో జర్నలిజం, సేవారంగం, కళారంగాలతో పాటు మానవ హక్కులు, సామాజిక న్యాయం, విద్య అవగాహన, సమాజానికి సేవలు అందిస్తూ సమాజంలో పలువురి ప్రశంసలు పొందుతున్నాగాను ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన కడమంచి చెన్నయ్యకు గౌరవ డాక్టర్ అవార్డు అందజేసినట్టు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా చెన్నయ్య మాట్లాడుతూ సమాజంలో సేవాభావంతో సమాజానికి ఉపయోగపడే వారికి గుర్తింపుగా doctorate అవార్డు ఇస్తున్నందుకు సంతోషంగా ఉందని సంతోష భావాన్ని వ్యక్తం చేశారు. ఈ అవార్డుతో సమాజంలో మరింత బాధ్యతగా వ్యవహరించి సమాజ శ్రేయస్సుకు నా వంతు మరింత కృషి చేసేలా చేస్తుందని అన్నారు.